అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఇరవై ఎనిమిది ఏడు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చేదో చదువుతారు అలాగే నక్షత్రం పరంగా ఏ కోడి ఏ రంగుకోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను అలాగే జానుల ప్రకారంగా కూడా ఏ కోడి ఏ రంగుకోడి మీద విజయం అనేది సాధిస్తుందో కూడా ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చిరవరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కాంబినేషన్లో కామెంట్ చేయండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింకు ఫేస్బుక్ మొత్తం అన్నీ ఉన్నాయి ఒకసారి వెళ్ళి మీరు అయితే చెక్ చేసుకొని ఫాలో అవుతామండి సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వచ్చేసరికి మనకి పొబ్బా నక్షత్రం రాత్రి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అయితే ఉంటుంది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే అనేది డాగ మీద విజిన్స్ ఉంది నెమలనేది పింగళ కోడి మీద విజింగ్ కాక కాకనది కోడి డాగ డెమల మీద విజిసా ఇవన్నీ మనకు వచ్చేసరికి పుబ్బ నక్షత్రంలో గెలిచేవి ఊడేవి మళ్ళీ చూపుతుందని గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి రాత్రి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండి మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి నక్షత్రం అయితే నడుస్తూ ఉండేది ఇది వచ్చేసరికి రెండు నక్షత్రం ఉత్తరా నక్షత్రం దీంట్లో వచ్చేసరికి ఏంటంటే కాగ అనేది కోడి డాగ పింగళ మీద బిజినెస్ వేస్తుంది అలాగే తెల్ల తెల్లబోరల డాగ వచ్చేసరికి నల్ల సవల మీద బిజినెస్ వేస్తుంది అనేది నెమల మీద బిజినెస్ చేస్తుంది అలాగే తెలుపు పోయిన డాగ్ వచ్చేసరికి ఏంటంటే డాగ తెల్ల చంపల డాగ మీద బిజినెస్ వేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ఉత్తరాల ఉత్తరా నక్షత్రంలో గెలిచేవి ఊడేవి సో గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది ఒకటి వచ్చేసరికి పుబ్బ ఒకటి వచ్చేసరికి పుబ్బా నక్షత్రం ఇంకోటి వచ్చేసరికి ఉత్త ఉత్తరా నక్షత్రం అండి మనకు వచ్చేసరికి ఈరోజు ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఉదయం పూట తొలి జాము అండి ఇది వచ్చేసరికి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుకి గనక కోడి పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దెబ్బలకి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడిపోల కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కెరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వెన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు కనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి రెండో అండి ఇది వచ్చేసరికి ఉదయం పూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాగిడాక కనుక వాడుకుంటే చాలా బాగా ఇది ఉండేది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి కాగిడాగ పర్ల ఎరుపు మించిన గట్టి కాకి ఎర్ర ఎర్రఅరాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి చూపులకు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడిపోల నల్లక్రాయి కోడి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది మూడో అండి ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీనిగా దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమ్మల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమ్మల పింగళ తెల్ల నెమలి తెల్ల సేతువ అబ్బ్రాసు నెమల పింగళ రసంగి నెమల పింగళ అబ్బ్రాసు నెమలి పూల గౌడ్డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేల కోడి నల్ల నల్ల కోడి సేతువ కోడి కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ మూడో మూడో జాములో మనకు వచ్చేసరికి ఇది వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మధ్యాహ్నం పూట ఒకటి పన్నెండు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడికి కక్కరాయి ఎరువును మించిన కోడి కాకి ఎర్రబొట్టల సేతువ కోడి సేతువ కోడికి ఎరువ ఎర్రకోడి మహిళ కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి పింగళ కాకి డాగ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి ఇది వచ్చేసరికి ఐదో జాము అండి మనకి ఉదయం పూటలో ఇదే ఆఖరిజాము ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండేది దీంట్లో మనం వచ్చేసరికి ముసుక్కి కాగి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టి కాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలిపింగళ ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగళ కోడి నెమలి కోడిపోల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైల ఎర్రబొట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి చూపులు అనేవి ఓడిపోతాయి ఇంకా ఇది వచ్చేసరికి ఆరో జామ్ అండి ఇది వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల గేరువ కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల కోడి అబ్రాసు కోడి కాకి నల్లబొట్ల సేదువ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి నెమలి డాగ శుద్ధ డాగ ఎర్ర అబ్రాసు నెమలి అబ్రాసు శుద్ధ నెమలి మిరప్పండు డాగ ఇవనేవి ఈ జాన్లో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జాములో వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జామండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే చింతపెక్కల కాగి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ గట్టిగాకి డాగ గట్టి నల్లపూల నల్ల నల్లబొట్ల సేతువ నల్లకట్టు రసంగి కా కుసు నలుపొన కక్కరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్బరాసు సేతువ పసిమి గల సేతువ నెమలి అబ్బరాసు కోడి ఎర్ర నెమలి నెమలపింగల డాగపూల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ ఏడో జాములో నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జామండి మనకి ఈ జాముల ప్రకారంగా ఇదే జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాగిడాక పర్లా వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇక చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి నెమలపింగల పింగల నెమ్మలి కక్క్రాయి నెల నెమలి అబ్రాజు నెమలి మైల ఎర్రఅ్రాజు ఎర్ర నెమలి ఎర్ర నెమలి పింగల ఇవనేవి ఈ జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కాకి సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లకట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులుగా అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి జాముల ప్రకారంగా ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనము దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకి ఈరోజు వచ్చేసరికి దక్షిణం దిక్కుగా మన కోళ్ళం కనుక వదులుకుంటే మనకి విజయం అయితే ఉండిద్ది మనం దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదలాలి మన కోళ్ళను వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్కు అనేది ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ వీడియోని